నవీపేటలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు ఘన సన్మానం. నవీపేట్ మండలంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బోధన్ ఎమ్మెల్యే, ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు శ్రీ సుదర్శన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నవీపేటలోని రఘుపతి రెడ్డి ఫంక్షన్ హాలులో నిర్వహించిన ఈ సన్మాన సభను నవీపేట మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ గారు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రెంజల్ మండలం, నవీపేట మండలాలకు చెందిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లను శాలువాలు, పుష్పగుచ్చాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని నూతనంగా ఎన్నికైన ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపారు.
మహిళా సంఘాలకు కూడా గతంలో మనము అరే నువ్వు కూర్చుంటే నువ్వు అబ్బో ఒకటికి రెండు చెప్తావు, నువ్వు కూర్చో. నువ్వు ఏ కూర్చుంటే నువ్వు. ఇప్పుడు మనకు మీరు కూడా ఏదో ఒక పని చేసుకోవాలి. కేవలం బస్సు, కరెంటు, ఇంటింటికి నౌకరు వచ్చే, ఎస్సీలకు మూడు ఎకరాలు వచ్చాయి, వచ్చినా వైరింగ్ చేసే వాళ్ళకి కానీ, పైపులు వేసే వాళ్ళకి కానీ, వెల్డింగ్ చేసే వాళ్ళకి కానీ అందరికి ట్రైనింగ్ ఇచ్చి ఆ కంపెనీ వాడు తీసుకునేటట్టు అలా చేయాలనే ఉద్దేశం ఉంది మాకు. రేపు కూడా మీటింగ్ పెట్టాము ఒకటి. హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నాను. కంప్యూటర్స్ ట్రైనింగ్ ఇచ్చి.